భర్తను భార్య చితక్కొట్టిన ఘటన Khammam జిల్లాలో చోటు చేసుకుంది. పెనుబల్లి మండలం విఎం బంజర్లోని జంగాల కాలనీలో గంగారాంను నోటిలో గుడ్డలు కుక్కి చితక్కొట్టింది భార్య లక్ష్మి. దాడిలో గంగారాంకు తీవ్ర గాయాలయ్యాయి. ఆ గాయాలతోనే పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు లక్ష్మిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
కొట్టింది సార్, మీకు అందరికీ తెలుసు. చంపేస్తున్నాను సార్ నన్ను, నోట్లో గుడ్డలు పెట్టి. ఇదే సంసార విషయం విషయాలు కాడ చిన్న చిన్న ఇన్ని సంవత్సరాలు బట్టి దేశం రాకుండా నాతో మంచిగా ఉండకుండా ఉంటే నేను సంవత్సరం తర్వాత వచ్చా. వస్తే డబ్బులు డబ్బులు కావాలి అది ఇది అని అంటే డబ్బులు ఇప్పుడు నా దగ్గర లేవులే, మరి తర్వాత చూద్దామని నేను అన్నా. అంటే నోట్లో ఇక కొద్దిగా కొద్దిగా తీసుకున్న అబద్ధం ఎందుకు ఇంత తీసుకున్నా, నోట్లో గుడ్డలు పెట్టి కర్రలు తీసుకొని తుక్కు తుక్కు కొట్టింది సారు. దెబ్బలు తగలని చోట్లేదు, తుక్కు తుక్కు కొట్టింది. చచ్చిపోతాను నేను. ఇవన్నీ పలిగిపోయినాయి, ఇరిగిపోయినాయి బొక్కలు, నాలుగు బొక్కలు ఇరిగిపోయినాయి. ఇద్దరు పిల్లగాడు కూడా కొట్టిండు, కాకపోతే పిల్లగాడు తక్కువ, అది తీసుకొని కొట్టింది, పడేసి తుక్కు తుక్కు కొట్టింది సారు. చచ్చిపో.